నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
srisailam మహాక్షేత్రంలో మహాశివరాత్రి సందర్భంగా అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్రంలో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. గురువారం మార్చి 7వ తేదీ, అంటే శివరాత్రికి ముందు ఇక్కడికి వచ్చిన భక్తులకి ఇక్కడ బఫే సిస్టమ్ ద్వారా కరివెన సత్రంలో ఇక్కడ annadanam ఏర్పాటు చేశారు. స్వీటు రవ కేసరితో పాటు సాంబార్ అన్నము, అదేవిధంగా పెరుగన్నం వడ్డించి భక్తులకి తృప్తిగా భోజనం ఏర్పాటు చేశారు. ప్రతి శివరాత్రికి కూడా కరివెన బ్రాహ్మణ సత్రంలో అన్ని వర్ణాల వారికి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేపట్టడం ఆనవాయితీగా వస్తుంది. ఇదే క్రమంలో శివరాత్రికి ముందు రోజు, శివరాత్రి రోజు, ఆ మరుసటి రోజు రథం రోజు కూడా 3 రోజుల పాటు వేల మందికి ఇక్కడ భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. సాధారణంగా కూడా బ్రాహ్మణులతో పాటు బ్రాహ్మణేతరులకు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ గురువారం నిర్వహించిన యొక్క కార్యక్రమాన్ని సత్రం జాయింట్ సెక్రటరీ రామకృష్ణ, కార్యవర్గ సభ్యులు హరిహరనాథ్ శర్మ, శంకర్ శర్మలు పర్యవేక్షించారు. మేనేజర్ ప్రదీప్తో పాటు సత్ర సిబ్బంది, అదేవిధంగా ఇక్కడ సేవకులు కొందరు వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని పర్యవేక్షణ చేశారు. ఇక్కడ ముఖ్యంగా అనేక ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు సరైన వసతి కూడా ఉండని పరిస్థితి. ఇక్కడ సత్రం యొక్క ప్రాంగణంలో ఉండే ప్రదేశంలో కూడా భక్తులు సేద తీరేందుకు కరివెన సత్రం వారు ఏర్పాటు చేశారు. అదేవిధంగా అన్నప్రసాదాలను కూడా పంపిణీ చేశారు. ఇక్కడ ముఖ్యంగా శివస్వాములు వేలాదిగా ఇక్కడికి వచ్చారు. దేవస్థానం ఎన్ని వసతులు కల్పించినప్పటికీ, అనేక సత్రాలు వసతులు కల్పించినప్పటికీ ఇంకా సరిపోని పరిస్థితి. ఇలాంటి తరుణంలో అన్ని సత్రాలు కూడా ఇట్లా అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం, అనేక సంస్థలు, అనేక కుల సంఘాలు, అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా అన్నదాన కార్యక్రమాలు చేపడతాయి. అదేవిధంగా కరివెన బ్రాహ్మణ సత్రం ప్రతి 365 రోజులు సత్రం ఉంటుంది. ఇక్కడ నిత్యాన్నదాన సత్రంలో బ్రాహ్మణులతో పాటు బ్రాహ్మణేతరులకు కూడా భోజన వసతి ఉంటుంది. ఇప్పుడు శివరాత్రి సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
Thank you for watching Agni News.